హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే బటన్ని యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మొదటగా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాల నిధులను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అందులో మొదటి చూసుకుంటే కనుక ధాన్యం సేకరణకు గాను రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల కోట్లు అయితే విడుదల చేస్తున్నారు. అంటే మనకు ధాన్యం రైతులకు సీఎం జగన్ సంక్రాంతి కానుక అయితే అందజేయనున్నారు. ధాన్యం సేకరణకు గాను రెండు వేల కోట్లు విడుదల చేయగా దాదాపుగా లక్షా డెబ్బై ఏడు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఇవి జమ అయితే కానున్నాయి. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది రైతుల నుంచి ప్రభుత్వం దాదాపుగా ఇరవై నాలుగు పాయింట్ అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించగా దానికోసం రైతులకు ఐదు వేల కోట్లు అయితే చెల్లించింది. ఇక మిగతా రైతుల కోసం అయితే గనక రెండు వేల కోట్లను అయితే గనక తాజాగా అయితే విడుదల చేసిందనమాట. సో సంక్రాంతి కానుకగా అయితే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై ఒక్క రోజుల్లోనే రైతులకు నగదు అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో ఇదొకటి. ఇక రెండోది చూసుకుంటే మనకు వైఎస్ఆర్ రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకంలో భాగంగా అయితే కనుక ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలను అయితే కనుక విడుదల చేయబోతున్నారు. అంటే మనకి ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది అయితే కనుక మూడు విడతల్లో జమ చేయడం జరుగుతుంది. అంటే మనకు మే నెలలోను, అలాగే అక్టోబర్ నెలలోను, అలాగే జనవరిలో సంక్రాంతి కానుకగా అయితే విడుదల చేస్తారు. ఇప్పటికీ మోడీ ప్రభుత్వం అనేది ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా దాదాపుగా పదిహేను విడతలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేసింది. ఇప్పుడు పదహారో విడతకు సంబంధించిన నిధులు అనేది ఈ సంక్రాంతి కానుకగా అయితే కనుక రెండు వేల రూపాయలు ఈ వారంలో మనకు ఎప్పుడైనా కానీ విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ రకంగా మనకు రైతులకు సంబంధించి ధాన్య సేకరణకు గాను రెండు వేల కోట్లు అయితే విడుదల చేసింది. అలాగే పీఎం కిసాన్కు సంబంధించి కూడా ప్రతి రైతు బ్యాంక్ ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే విడుదలైతే చేయబోతోందన్నమాట. సో దానికి సంబంధించి ఏ చిన్న వివరాలు వచ్చినా సరే మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.